రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాశుల్లో ఆఖరి రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్నటువంటి కుంభరాశి పన్నెండో రాశి అవుతుంది. మీనరాశి వాళ్ళకి పన్నెండో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. పన్నెండో స్థానాన్ని వ్యయస్థానము అంటారు. వ్యయస్థానంలో గ్రహణం ఏర్పడినప్పుడు ఏం జరుగుతుందంటే రహస్య శత్రువులు పెరుగుతారు. బహిర్గత, అంతర్గత రెండు రకాలైన శత్రువులు పెరుగుతారు. వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖర్చులు, శత్రువులు ఈ రెండు విషయాలలో ఆరు నెలల పాటు మీనరాశి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఖర్చుల బాధలు, శత్రు సమస్యలు లేకుండా ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఉండాలి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఆదివారం ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల ఆరు నెలల పాటు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి.